సేవా దృక్పథుడు, మన సొంత మనిషిలా ఆపదలో మన వెంటే ఉంటున్న వ్యక్తి, గీత కులాల అభివృద్ధి ప్రదాత, లోకేష్ అడుగుజాడల్లో నడిచి ఆయన మనసు గెలిచిన వ్యక్తి, అన్ని వర్గాలతో స్నేహపూర్వకంగా మెలిగే వ్యక్తి, పేదల మనసును గెలిచిన వ్యక్తి. అతనే ఆంధ్రప్రదేశ్ కోనసీమ ప్రాంతంలోని రాజోలు నియోజకవర్గానికి చెందిన చెల్లుబోయిన శ్రీనివాస్. ఆంధ్రప్రదేశ్ కోనసీమ జిల్లాలోని రాజోలు నియోజకవర్గానికి చెందిన చెల్లుబోయిన శ్రీనివాస్ సేవా దృక్పథంతో తన కుల వృత్తిదారులకు సేవ చేయాలనే ఆలోచన మదిలో తలచినప్పటి నుంచి వారి అభివృద్ధికి నిరంతరం పాటుపడుతున్నారు. తనకు చేతనైనంత ఆర్థిక సాయం, ప్రోత్సాహకం అందిస్తుండటంతో కుల వృత్తిదారులలో మంచి మనసున్న వ్యక్తిగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఇది గ్రహించిన లోకేష్ చెల్లుబోయిన శ్రీనివాస్ చేస్తున్న సేవలను గుర్తించి ప్రత్యేకంగా పిలిపించుకొని అభినందించారు. దీంతో కులవృత్తిదారులు అభివృద్ధి, పార్టీ అభ్యున్నతి రెండు కళ్ళుగా భావించిన చెల్లుబోయిన శ్రీనివాస్ రెండింటికి న్యాయం చేస్తున్నారు. దీనిలో భాగంగా తెలుగుదేశం కష్టకాలంలో ప్రజలకు చేరువ అవ్వాలనే ఆలోచనతో లోకేష్ తలపెట్టిన యువగళం పాదయాత్రలో చెల్లుబోయిన శ్రీనివాస్ లోకేష్ అడుగుజాడల్లో నడిచి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు విజన్ను స్వాగతిస్తూ లోకేష్ ఆశయాలకు, ఆలోచనలకు తగ్గట్టుగా పెద్ద ఎత్తున యువతను ప్రోత్సహిస్తూ పేద పిల్లల చదువుకు తన వంతు సహాయాన్ని అందిస్తూ లోకేష్ మదిలో ప్రత్యేక స్థానాన్ని దక్కించుకున్నారు. ఈ క్రమంలో తన సొంత నియోజకవర్గమైన రాజోలులో మంచి బాధ్యతతో కూడిన కీలక ఉన్నత పదవిని ఇచ్చేందుకు లోకేష్ ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. ఎన్ని అడ్డంకులు ఎదురు వచ్చినా లోకేష్ ఇచ్చిన స్ఫూర్తితో పెట్టిన కేసులను ధైర్యంగా ఎదుర్కొంటూ లోకేష్ సూచనలకు తగ్గట్టుగా పార్టీ అభివృద్ధి కోసం ప్రతినిత్యం కష్టపడుతున్నారు. ఒక పక్క గీత కులాల శ్రేయస్సు, మరో పక్క తెలుగుదేశం పార్టీ అభివృద్ధి, పేదల సంక్షేమానికి నిరంతరాయంగా కృషి చేస్తున్న కృషీవలుడు చెల్లుబోయిన శ్రీనివాస్కు మనం పూర్తి అండదండలు, మద్దతు ప్రతి ఒక్కరం ఇచ్చి మద్దతుగా నిలబడదాం.